హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు మరో శుభవార్తనైతే తీసుకొచ్చింది. శ్రీనిధి కింద రెండు ప్రత్యేక పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పథకాలు ఏంటి, ఈ పథకాలకి డ్వాక్రా మహిళలకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఈ పథకాల ద్వారా డ్వాక్రా మహిళలకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఈ పథకాలను పొందడానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, దరఖాస్తు ఎలా చేయాలి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైనా ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ ఇలాంటి వాటిలో సగం ధరకే తక్కువ ప్రైస్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ గ్రాసరీస్ కానీ ఇలాంటివి బెస్ట్ ఆఫర్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కలిగిన ప్రొడక్ట్స్ను మీ మొబైల్లో కూడా పొందాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నా ఛానల్ యొక్క లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలోని డ్వాక్రా మహిళలకు శ్రీనిధి కింద రెండు ప్రత్యేక పథకాలను అయితే ntr vidyalakshmi మరియు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి 2025లో అధికారికంగా ప్రారంభించడం జరిగింది. ఈ పథకాలు ప్రత్యేకంగా డ్వాక్రా మహిళలకు నేరుగా లబ్ధి చెందించే విధంగా రూపకల్పన అయితే చేయబడ్డాయి. ఈ పథకానికి అర్హత పొందడానికి డ్వాక్రా మహిళ కనీసం సంఘంలో 6 నెలల సభ్యత్వం ఉన్న మహిళలకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి లేదా ఇతర రుణాలు పేమెంట్ సక్రమంగా కొనసాగుతున్నప్పటికీ కూడా ఈ పథకాలు అయితే వర్తింపజేస్తాయి. అన్ని ప్రక్రియలు బయోమెట్రిక్ ఆధారంగా అమలు చేయబడతాయి. కావున సులభంగా ఖాతాలో అమౌంట్ అనేది నేరుగా జమ చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr vidyalakshmi పథకం కింద విద్య కోసం పావలా వడ్డీ రుణం అయితే అందజేయనుంది. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఇద్దరు పిల్లలకైతే గరిష్టంగా 10,000 నుంచి 1,00,000 వరకు అయితే రుణాన్ని పొందవచ్చు. వడ్డీ కేవలం 4% మాత్రమే ఉంటుంది. డ్వాక్రా మహిళ తీసుకున్న రుణం తిరిగి చెల్లించడానికి గరిష్టంగా 48 వాయిదాల్లో పూర్తి చేయవచ్చు. దీనికోసం దరఖాస్తు చేయాలనుకునే వారికి అడ్మిషన్ లెటర్తో పాటు ఫీజు రసీదు మాత్రమే సంఘానికి ఇవ్వాల్సి ఉంటుంది. 48 గంటల్లో ఖాతాలోకి అమౌంట్ అనేది జమ చేయబడుతుంది. అలాగే ntr Kalyana Lakshmi పథకం కింద వివాహ ఖర్చులకు మద్దతుగా డ్వాక్రా సభ్యురాలి కుమార్తె వివాహ ఖర్చులను లక్ష్యంగా పెట్టుకుని రూపకల్పన అయితే ఈ పథకం చేయబడింది. ఈ పథకం ద్వారా కూడా 10,000 నుండి 1,00,000 రూపాయల వరకు రుణం అందుబాటులో ఉంటుంది. వడ్డీ కూడా 4% మాత్రమే ఉంటుంది. గరిష్ట చెల్లింపు వ్యవధి వచ్చేసరికి 48 మంత్స్ లో చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసేటప్పుడు లగ్న పత్రిక మరియు పెళ్లి ఖర్చుల అంచనా పత్రాలు తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. పరిశీలన అనంతరం రుణం నేరుగా సభ్యురాల ఖాతాలో జమ చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు అందించే ntr vidyalakshmi, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పావలా వడ్డీ అందించే విధంగా రూపకల్పన చేయబడింది. విద్య మరియు వివాహ ఖర్చుల భారం తగ్గించే విధంగా ప్రభుత్వం అయితే పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇలాంటి పథకాల వల్ల మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యంతో పాటు సమాజంలో స్థానం కూడా పెరుగుతుంది. ఈ పథకాల కోసం దరఖాస్తు చేయాలనుకునే డ్వాక్రా మహిళలు తమ డ్వాక్రా సంఘాలు లేదా శ్రీనిధి కేంద్రాల ద్వారా ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే 2025లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే ఈ పథకాల ద్వారా అనేక మహిళలు వారి కుటుంబాలు అయితే లబ్ధి పొందడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.